టీడీపీ మొదటి జాబితాలోనే టికెట్ సాధించిన కాకర్ల సురేష్ మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణరెడ్డి కలిశారు. వీరికి శాలువాలు కప్పి బొకేను బహుకరించారు. ఈ సందర్భంగా వారి ఇరువురు మధ్య పలు అంశాలపై చర్చ సాగింది. తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కలిసి మద్దతును ఆయన కోరారు. నెల్లూరు నగరంలో పలువురు ముఖ్య నాయకులను కలిసి తమకు సహకారం అందించాలని కోరారు. టీడీపీ మొదటి జాబితాలోనే టికెట్ సాధించిన కాకర్ల సురేష్ మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణరెడ్డి కలిశారు. వీరికి శాలువాలు కప్పి బొకేను బహుకరించారు. ఈ సందర్భంగా వారి ఇరువురు మధ్య పలు అంశాలపై చర్చ సాగింది. తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కలిసి మద్దతును ఆయన కోరారు. నెల్లూరు నగరంలో పలువురు ముఖ్య నాయకులను కలిసి తమకు సహకారం అందించాలని కోరారు.
హార్దిక శుభాకాంక్షలు. సింహపురి ముద్దుబిడ్డ, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా శ్రమించే సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు, జగనన్న మెచ్చిన క్రమశిక్షణ గల నాయకుడు, రాజ్యసభ సభ్యులుగా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసిన మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమితులైన శుభ సందర్భంగా వారికి మా హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులైన శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులైన శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. ఇట్లు సనపరెడ్డి పెంచలరెడ్డి, వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర అధ్యక్షులు.